నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈరోజు ఈ వీడియో చేయడానికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఉంది. ఏంటంటే, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేసులు కండక్ట్ చేయడం గురించి ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసింది high court. Telangana high court video conference ద్వారా కోర్టులు ఏ విధంగా పనిచేయాలి అని ప్రొసీడింగ్స్ గజెట్ పబ్లికేషన్ చేయడం జరిగింది. ఇది 20 అక్టోబర్ 2020. దీంట్లో ఏ స్టేజ్లోనైనా సరే, ఈవెన్ సబార్డినేట్ కోర్ట్స్లో, అంటే లోయర్ కోర్ట్స్లో కూడా వర్చువల్ హియరింగ్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఏ విధంగా హియరింగ్ ఉండాలి, ఏ విధంగా ఆర్గ్యుమెంట్ చెప్పాలి, ఏ విధంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలి అని చెప్పేసి గజెట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ వీడియో కాన్ఫరెన్స్ ఏ విధంగా చేస్తారు? డెస్క్టాప్ మీద, ల్యాప్టాప్ కానీ మొబైల్ డివైస్ ద్వారా వీడియో కాన్ఫరెన్స్లో మనము పాల్గొనవచ్చు. కేవలము వీడియో కెమెరాతోనే ఈ వీడియో కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేయాలి అన్న రూల్ లేదు. ఈ విధంగా మన మొబైల్ ఫోన్తో, స్మార్ట్ ఫోన్తో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పార్టిసిపేట్ చేయొచ్చు, మన ఆర్గ్యుమెంట్ చెప్పుకోవచ్చు. సివిలు, క్రిమినల్ ఈ వీడియో ప్రొసీడింగ్స్తో కోర్ట్ ప్రొసీడింగ్స్ చేస్తారు. ఓన్లీ సివిల్ కేసే చేయాలి, లేకపోతే ఓన్లీ క్రిమినల్ కేసులే చేయాలి అన్న రూల్ లేదు. అన్ని కేసులు కూడా సబార్డినేట్ కోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉండి అప్లికేషన్ పెడితే ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ వీడియో కాన్ఫరెన్స్ స్టార్ట్ చేసేటప్పుడు 30 నిమిషాల ముందు తయారై ఉండాలి, at least 30 minutes in advance. ఎవరైనా సరే కోర్టు పర్మిషన్ లేకుండా ఇట్లా కోర్ట్ ప్రొసీడింగ్స్ వీడియో ద్వారా జరుగుతున్నవి, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరుగుతున్నవి రికార్డ్ చేయడానికి వీలు లేదు. చేస్తే అది అఫెన్స్. వాళ్ళకి 2,500 రూపాయలు. ఒకవేళ కోర్టు పర్మిషన్ లేకుండా, కోర్టు అనుమతి లేకుండా వీడియో కాన్ఫరెన్స్ రికార్డ్ చేస్తే అటువంటి వాళ్ళకి 2,500 రూపాయలు ఫైన్ కట్టవలసి వస్తుంది. ఈ వీడియో కాన్ఫరెన్స్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తారు? కేవలం రిలవెంట్ అడ్వకేట్లు, రిలవెంట్ పార్టీలు మాత్రమే పార్టిసిపేట్ చేయాలి. కానీ ఎవరు పడితే వాళ్ళు సినిమాలాగా వచ్చి దూరిపోయి ఏదో అడ్డమైన ప్రశ్నలు వేయడం అలాంటివైతే అది అఫెన్స్. కాబట్టి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఈ గజెట్ నోటిఫికేషను. ఇది 28 అక్టోబర్ 2020 నాడు తెలంగాణ హైకోర్టు ఈ విధంగా ప్రొసీడింగ్స్ గజెట్ ప్రొసీడింగ్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. Thank you.